నమస్తే, welcome to Stv news. Kamareddy పట్టణంలోని హౌసింగ్ బోర్డు సమీపంలోని వసుధ ఫ్యామిలీ రెస్టారెంట్ అక్రమ కట్టడాన్ని కూల్చివేసిన మున్సిపల్ అధికారులు. కేవలం ఒకే అక్రమ కట్టడాన్ని కూల్చివేయడంపై మున్సిపల్ అధికారులను నిలదీసిన కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి. అక్రమ కట్టడాలను కూల్చివేతపై ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి పేరును ప్రతిపాదిస్తున్నారని మున్సిపల్ కమిషనర్ను అధికారులను నిలదీశారు. కామారెడ్డిలో అందరితో సమావేశం ఏర్పాటు చేసి చెప్పడం జరిగిందని, అందరి అభిప్రాయం కొరకే సెట్ బ్యాక్ కొరకు రెండు నెలలు సమయం కావాలని కోరారని అన్నారు. మళ్లీ ఇంత తొందరలోనే కూల్చమని ఎవరు చెప్పారని కమిషనర్ పైన అధికారుల పైన మండిపడ్డారు. ఒకే హోటల్ కూల్చారు, ఇంకా నోటీసులు ఇచ్చినవి చాలా ఉన్నాయి కదా, వాటిని కూడా కూల్చాలని అన్నారు. ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ షబీర్ అలీకి ఫోన్ చేసి తెలుసుకున్నారు. నేను కూడా చెప్పలేదని షబీర్ అని చెప్పడంతో ఎవరు చెప్తే కూల్చివేశారని ఇప్పటి వరకు నోటీసులు ఇచ్చిన వారందరినీ కూడా కూల్చివేయాలని కోరారు. కామారెడ్డి పట్టణాన్ని అభివృద్ధి కొరకు ఒక పద్ధతి ప్రకారం వెళ్దామని అనుకుంటే కావాలని ప్రజలను ఇబ్బందులు చేస్తున్నారని, ప్రజలను ఇబ్బంది చేసే పద్ధతులు మానుకోవాలని తెలిపారు.
చంద్రశేఖర్ నేను చేపిస్తున్న ఎమ్మెల్యే అడ్డం వచ్చిందని చెప్పిండు కదా, అంటే చంద్రశేఖర్ చెప్పినట్టు కదా మీకు. స్పీకర్ అదే కదా అన్న, విన్నారు కదా షబీర్ అలీ గారు మాట్లాడింది. అంటే మీకు ఆయనే చెప్పిండా, ఇందుప్రియ గారు చెప్పిరా? మాట్లాడదామమ్మా, నేను మాట్లాడతాను, ఇంటికి వస్తాను నేను, నాకేం ఇబ్బంది లేదు. నేను పబ్లిక్ని వాలంటరీ బ్యాక్ సైడ్ చేద్దామని నేను ఆలోచిస్తుంటే మీరు వచ్చి పుల్లలు పెడుతుంటే ఎట్లా డెవలప్ అవుతుంది? అంటే ఫెయిల్ కావాలా? వెంకటరమణారెడ్డి అనుకున్నది ఫెయిల్ చేద్దామనేది ప్లాన్ ఉంటే చెప్పాలా? మీరు నేను తెలిపోద్ది కదా, నేను నేను బయటనే ఉంటాను, నాకేముంది? మున్సిపల్ ఏం పని ఉందన్నా మీ అందరితో? నాకు ఏముంది, ఏం పని ఉంటుంది మీతో? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈడికి వచ్చి ఉంచిపోవాలా, అధికారంకి వచ్చినాక కూడా ఇన్నే ఉంచిపోవాలా? రీతి రాదు, మనుషులు కాదు, అన్నం తింటలే, ఇంట్లో భార్య పిల్లలు లేరు, మీ కుటుంబాలు లేవు, అవి తింటే మీకేమన్నా మనసులో పడుతుందా ఏమన్నా? పది మందిని కొట్టి తింటే ఓ పద్ధతి మీద పోవాలంటే అర్థమైతే లేదు. ఎంత సంపాదిస్తారు అందరు కలిసి? వంద మీద పెట్టుకుపోతారా సంపాదించి? పదండమ్మా పోదాము. మీరు మీరు మీ రూల్ ప్రకారం చేసారు, మీకు ఎవ్వరు చెప్పలేదు, ఎవ్వరు చెప్పలేదు కదా. సరే ఓకే, షబీర్ అలీ గారు చెప్పిన దాన్ని బట్టి కూడా ఆయననే అబద్ధం ఆడిండు. ఈయన బీజేపీ ఫ్లోర్ లీడరు, ఈయనకు తెలివి ఎక్కున్నది కాబట్టి ఈయన తప్పే.
మేము మేము చెప్పలేదు సార్, అబద్ధం ఆడారు.
మీరు పదండి మరి పోదాం పోదాం పదండి, తీయండి. ఇంకా లైన్ పడితే లేని వాళ్ళను, వ్యాపారం చేసుకుంటున్న డర్పుగాలను అందరినీ బెదిరించుకుంటా కూర్చుంటే వాళ్ళకి బుద్ధి లేక అందరు అణిగి కూర్చుంటే మీ ఇష్టం ఉన్నట్టు చేస్తున్నారు. ఫస్ట్ లీడర్లే తీద్దాం పామ్మ. మీరు ఆయనకు తెలుసు, వీళ్ళకి ఇద్దరికి మొత్తం తెలుసు. ఎందరి సెకండ్ ఫ్లోర్ అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ ఉన్నది, సెకండ్ ఫ్లోర్ డీవియేషన్స్ ఉండగా మున్సిపల్ రిజిస్ట్రేషన్ చేసుకోకుండా, చేసుకున్నా చేసుకోకుండా రెండు ఉన్నాయి, చేసుకోకుండా ఉన్నారు, చేసుకొని రిలీజ్ చేసింది ఉన్నది. ఆధారాలతోనే మాట్లాడుతున్నా, ప్రతి ఫైల్ ఉంది నా దగ్గర. ఈ ఈ మున్సిపల్ లాస్ట్ మున్సిపల్ రెండు మున్సిపల్ ఏం చేసారో ప్రతి తెలుసు. పా పోదాం తీద్దుదాం.
అన్న తీయండి అన్న, రూల్ ప్రకారం ఉందామంటున్నా, నేనేం తప్పనట్లేదు అన్న, మీకు కూడా అర్థమవుతుంది అందరికి ఆఫీసర్లకు. నేను రూల్ పొజిషనే మాట్లాడుతున్నా, నేను తప్పనలే మిమ్మల్ని తీసేసాడు తప్పనట్లా. పదండి పోదాం అమ్మ పద, ఇక వెయిట్ చేయడం నాకు ఇష్టం లేదు. లేదా కలెక్టర్ రావాలి, ఇక్కడికి ఏదో ఒకటి తేలాలి, నేను పోయటోని కాదు ఇక్కడికి. ఎంత సపోర్ట్ చేస్తున్నామన్నా, మీ పని నేను చేస్తున్నా, మీకు నేను ఎంతసేపు ప్రొటెక్ట్ చేస్తున్నాము, ప్రతిదీ పబ్లిక్ లో మాట్లాడుకుంటా మున్సిపల్ ఎట్లా చేస్తుంది, డెవలప్ ఎట్లా చేస్తుంది, మోర్లు ఎట్లా తీస్తుంది, అసలు ఇల్లీగల్ మీరుండి పొలిటికల్ ప్రెషర్ చేస్తా ఉంటే వాళ్ళు ఏం చేస్తారని నేను మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తే నన్ను పూర శిఖండింగ్ చేసేసారు, నన్ను ఒక అడంగు విధం చేసేసారు రెండు నిమిషాల్లో. నేను అందరి లెక్క అయితే నేను అన్నేమంటుంటే నాదేం పోయింది అట్లా, నా అయ్యో నాకు తెలియదే తీసిర్రా అయ్యో అట్లా అయిందా అని చెప్పి తమ్మి మళ్ళీ వేపిస్తుంది అని చెప్పి ఒక లక్ష తెమ్మంటుంటే నాదేం పోయింది. ఎటువంటి ఆయన వచ్చిండ ఫస్ట్ ఏమున్నాయని ప్రొటెక్ట్ చేసిన మీరు మాట్లాడద్దు అని కూడా చెప్పారు.
ఎవరన్నా వచ్చి కంప్లైంట్ ఇప్పుడు నడవండి, చూపిస్తాం నడవండి. ఇప్పుడు మేము కూడా వార్తా తీసుకుంటాము, వెళ్దాం పండి మేడం. మేడం వెళ్దాం, ఇప్పుడు అక్కడికి వెళ్దాం, చూద్దాం.
ప్రొటెక్ట్ చేయకుంటే ఎట్లుంటుందో ఏర్పడుతుంది. ఇక విచ్చలవిడిగా నేను వదిలేస్తే ఏమవుతుందో మీకు అర్థమవుతుంది. వంద సార్లు చెప్పినా మీకు విజిలెన్స్ పెట్టినప్పుడు ఏ నాయకుడు రాడు, ఏ చీటర్ నా కొడుకు రాడు, మీకు అర్థమైతలేదు, మీ ఉద్యోగాలకే సరే వస్తుంది అని చెప్పిన, అయినా ప్రొటెక్ట్ చేసుకుంటూ వచ్చినాం. మళ్ళీ పదన్న ఫస్ట్ కౌన్సిలర్లు ఎవరైతున్నారో పాతోళ్ళు కొత్తోళ్ళు అందరు ఉన్నారు. నా పాత నలభై తొమ్మిది మందిలోకి వెళ్ళి ఒక పది మంది పదిహేను మంది మళ్ళీ ఇప్పుడు అయిండ్రు, మిగతోళ్ళు ఉన్నారు, అందరు తెలుసు. చాట్ల రాజశేఖరు, చాట్ల వంశీ, పాత శివకృష్ణమూర్తి, మొత్తం మందిది మొత్తం చంద్రశేఖర్ గారు, అట్లాగే ఉన్నటువంటి ఇంతకు ముందున్న నరసింహులు వాళ్ళు కానీ, పిప్పిడి సుష్మా వాళ్ళది కానీ అందరిది మాట్లాడదామమ్మా. నాదేం పోయింది నీ అమ్మాయి పంచాయతీ పాడుగాను అందరిది ఎత్తుకొస్తా మొత్తం మంది. పర్సనల్ పోద్దు పర్సనల్ పోద్దు, సెట్ బ్యాక్స్ క్లియర్ చేయాలా, పాత దాంట్లోకి పోతే కొత్తది ముందడికి పోదా నేను అనుకుంటే పూర్తిగా నన్ను పర్సనల్ గా మాట్లాడిస్తున్నారు కదా. ఎన్నడైనా కంప్లైంట్ చేశామా నేను ఎవరి లీడర్ గురించి? చేసిండా మీకు లీడర్ గురించి? మరి ఇంక ఇంకేం చేయాలని మీరు ఏ లీడర్ చెప్పంతే పోయినరు అంటే మీకు ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఇంతగానము డెవలప్మెంట్ మోటో ఉంటే మరి నాకెందుకు ఈ పంచాయతీ? నడురు పోదాం, చేసేద్దాం పదండి. రాజేష్ గారు ఫైల్ తెప్పండి, లేకుంటే పేర్లు చెప్పాలన్నా, అడ్రస్, నంబరు, ఓనర్ పేరు, పర్మిషన్ నంబరు, డేటు అన్ని ఫోన్లోనే ఉంటాయి. నేను ఫోన్ చూసే చదువుతా, నాకేం పుస్తకం అవసరం లేదు, చదవమంటే చదువుతా. కానీ అందరు కౌన్సిలర్ల లిస్టు చదువుతా, మాట్లాడతా చేసి ఖచ్చితంగా సక్సెస్ అవుతుందనే నమ్మకం ఉండే నాకు. నాకు వంద శాతం లేదు, ఎందుకంటే నేను పేరున్నా కాబట్టి నన్ను నమ్ముతారు జనం అనేది నాకు నమ్మకం ఉండే. ఏదో చాలా మందికి కరెక్టెడ్ పీపుల్కి అనిపించేడు పాగలన్నాడా అవుతుందా, జనం వింటారా అంటే చేస్తే యాద ఉంచుకుంటారా, ఎలక్షన్ అప్పుడు వెయ్యి ఓటేస్తారా, నేను గెలిచినా కదా, నేను ఇయ్యకుండా మార్పు అయితే వచ్చింది కదా జనంలో, ఇది కూడా వస్తుంది కదా. పోదాం పదండి, మరి నాకేముందాం.
అన్న, నేను రెండు మొన్న మీటింగ్ పెట్టి పబ్లిక్ అందరికి చెప్పినాము అన్న, మీ అందరి కోఆపరేషన్ ఉంటేనే సెట్ బ్యాక్లు కానీ వైడనింగ్లు కానీ ఇల్లీగల్ రెగ్యులరైజేషన్ కానీ అవుతుంది. ఒకవేళ మీరు వద్దు అని అంటే నేను కూడా తిని పంట అన్న, నాకేమి శత్రుత్వం లేదు, ఎవరి మీద ఉద్దేశం లేదని నాలుగు వేల మందిలో చెప్పినామన్నా. నేను నేను గు- నేను రెండు నెలల లోపల ఛాంబర్ ఆఫ్ కామర్స్, వ్యాపారస్తులు, సీనియర్ సిటిజన్స్ అందరూ మీటింగ్ రెగ్యులరైజేషన్ కానీ చేద్దాము, జనంతో కలిసి చేద్దామని నేను ఆలోచిస్తే వీళ్ళు నేను ఢిల్లీకి పోదామని టికెట్ బుక్ చేసుకుని నేను ఫ్లై ఎయిర్పోర్ట్కి పోయే మూమెంట్లో ఈ ఫోన్ వచ్చింది, వాపస్ కామారెడ్డి వచ్చినా. మీరు ఏమనుకోవద్దన్నా, నా ముందట ప్రెస్ వాళ్ళు ఉన్నారు, మున్సిపల్ ముందట ఆఫీసులు ఉన్నా, మీరు మాట్లాడింది వాళ్ళు కూడా వింటున్నారన్న. నాకైతే మీరు అట్లా చెప్పరు అని ఒక నమ్మకం ఉండే కాబట్టి ఫోన్ చేశాను.
పోయి పోయి చిన్న హోటళ్ళ మీద పడతానా నేను?
అదే అన్న, మరి ముప్పై ఏళ్ళ నుంచి లేని రాజకీయంలో మరి ఇప్పుడేమొచ్చింది అని.
రెండు మూడు సార్లు మన కప్ప కప్ప గిట్ల పాపము వంటలు చేస్తుంటే అతను ఒకసారి పిలిచి నేను ఇట్లా కదా వంట ఇట్లా చేయాలా, ఇట్లా కీమా ఇట్లా కావాలా అని నేను ఆయనకి ట్రైనింగ్ ఇచ్చిన కొద్దిగా.
అది చెప్పిండు అన్న వేణు, నాకు అది కూడా చెప్పిండు, షబీర్ భాయ్ దగ్గరకు వస్తే ఇట్లా అన్నాడని కూడా చెప్పిండు. ఇది సంగతి ఇప్పుడు
నేను ఆయనకు చెప్పలేదు, నయీం చెప్పలేదు, మా ఇంట్లో ఎవ్వరు కూడా ఇన్వాల్వ్ కాలేదు. మా వాళ్ళే చెప్తున్నారు వీడు ఇట్లా చేస్తున్నాడని. ఇక రికార్డు నాకు చెప్పిండు, ఎయిట్ ఫార్టీకు చేశాడు.
అన్న.
చేసి ఎమ్మెల్యే గారు నాకు ఫోన్ చేసినారు. మరి మరి కొన్ని దినాలు
నేను చెప్పలేదు, నేను ఫోన్ చేయలే అన్న, నేను మీకే నేను ఇప్పుడు చేస్తున్నా మొదటి ఫోన్ ఇది. నేను గెలిచిన నుంచి ఆరు నెలల్లో మీకే నేను మొదటి ఫోను. ఆ కమిషనర్ గారు, టీపీఓ గారు, మరి ఇల్లీగల్ ఉంటే అన్ని ఇల్లీగల్ కూలగొడదాం పండి రండి, లీడర్లు ఏదో మొదలు పెడదాము, నా స్కూల్ నుంచే మొదలు పెడదాం రండి అని పిలుచుకపోదామంటే వస్తలేదు.
అది కూడా చెప్పినా, నాకు అది నోటీస్ ఇచ్చేసేయండి, నేను కూడా రెడీ ఉన్నా, ఆల్రెడీ కూడా షేర్ అయితే కడుతున్నాడు,
అవును, సెట్ బ్యాక్ అయింది షేర్.
తయారున్నా, నాకు నోటీస్ ఉంది, ఏమేమి ఇస్తారు, మీరు ఎంత చేస్తారు, నేను ఏమి ఇస్తారో డీటెయిల్స్ వచ్చి డిస్కషన్ చేయండి అని కూడా చెప్పింటున్నాను. నేను అది కూడా చెప్పిండు, నేను కూడా పలగొట్టేస్తాను.
సరే అన్న, అది మీరు చెప్పకపోతే సరిపోయి, అది ఒక్కసారి మిమ్మల్ని కన్ఫర్మ్ చేసుకుందాము. లే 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 అన్నా, నేను కన్ఫర్మేషన్ మిమ్మల్ని నేను నమ్ముతాను, అట్లేం లేదు.
మీడియా ముందు అడుగుతున్నా కాబట్టి నాకు చేసేందుకు ఎయిట్ ట్వంటీకి మా పెద్దలకు ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి ఆఫీసు చేసేయండి, మరి ఆఫీస్ మరి ఇవ్వాలి కదా. ఇవ్వాలనుకుంటే రేపు అది ఒకటి లేదన్నా అయిపోయింది. అయిపోయింది నాకు ఫోన్ చేస్తే ఏం వస్తుంది, నేను ఇచ్చేయాలా మరి అంతే, నా ఇన్వాల్వ్మెంట్ నథింగ్.
సరే అన్న, అదే ఒకసారి కనుక్కుందాం. నమస్తే అన్న. నమస్కారం. నమస్కారం. నేను ఒప్పుకుంటాను కాదు, అంతే ఒకటే మాట. నేను నా ఇండివిజువాలిటీని మించిన ఆస్తి లేదు, నా రెస్పెక్ట్ను నేను కూడగొట్టుకోను.
సార్, దీంట్లో మీ ఇన్వాల్వ్మెంట్ ఏం లేదు కదా సార్?
నా ఇన్వాల్వ్మెంట్ లేకుండా మీరు చేసేటప్పుడు ఎమ్మెల్యే ఉన్నాడు, చెప్పాలన్నా బుడక ఎమ్మెల్యేకి ఏంది చెప్పేది? చైర్మన్ చెప్తే అయిపోయి అనుకున్నారా?
సార్, ఇప్పుడు నోటీస్ ఇచ్చేటప్పుడు కూడా వాళ్ళకైతే.
షబీర్ అలీ గారికి చెప్పిరా? మరి మాట్లాడితే నేను షబీర్ అలీ గారికి ఫోన్ చేస్తే నాకేం ఇబ్బంది లేదు అట్లా. అన్న మీరు ఏమైనా చేసిరా మరి గులగొట్టమని చెప్పిరా అని అడుగుతా స్పీకర్ పెట్టి. నాకేముంది, మాట్లాడతా, నాకేం ఇబ్బంది లేదు, నాకేం ప్రాబ్లం లేదు, నేను మాట్లాడతాను. నేను అట్లా ఈగోకు పోయటం కాదు, నాకేముంది, నాకు పబ్లిక్ సర్వీస్ చేయాలని ఉంది తప్ప నాకు ప్రాక్టికల్గా లీడర్ మీద గ్రడ్జ్ పెట్టుకునే అలవాటు లేదు. నేను వంద సార్లు చెప్పినా నాకు ఎవరూ శత్రువు కాదు. చెప్పండి, ఆయన చెప్తే ఆయన పేరు చెప్పండి, లేకుంటే నేను మాట్లాడితే ఎందుకన్నా అట్లా ఎందుకు చేసినావు, మరి ఒక వసుధ మీద అంత కట్ట అక్కసేంది, మరి ఆయన టీఆర్ఎస్ అనా మరి ఏంది అని అడుగుతా. మరి టీఆర్ఎస్ వాళ్ళు అందరూ కాంగ్రెస్లో ఏరొచ్చు కానీ టీఆర్ఎస్ వాడు దందా చేసుకోవద్దా? ఏంది అది పర్సనల్ ఏంది, జీవితమా ఏంది దానికి? పార్టీలు ముఖ్యమా పబ్లిక్ ముఖ్యమా? అన్న నమస్కారం. అన్న నమస్తే, నేను వెంకటరమణారెడ్డి మాట్లాడుతున్నాను. రమణ మాట్లాడుతున్నా, రమణారెడ్డి మాట్లాడుతున్నానా అన్నా? వెంకటరమణారెడ్డి అన్నా నమస్కారం, బాగున్నారా అన్న? అన్న ఏం లేదు, మున్సిపల్ వాళ్ళు పోయి ఒక ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అని గులగొట్టిరు. ఎవరు చెప్పిర్రు అంటే లేదు, మరి షబీర్ భాయ్ ఏమన్నా చెప్పిండా? మరి నేనైతే చెప్పలేదు. మరి ఎవరు చెప్తే గులగొట్టిరు వసుదని అని చెప్పి నేను అడిగినా. మరి వాళ్ళ ముందంటే మిమ్మల్ని ఒకసారి మరి మీరు గిన్నె ఏమన్నా చెప్పిరా, లేకపోతే నేనైతే చెప్పలేదు.
ఏం చెప్పలేదు మీ దాంట్లో అసలు మా చిన్న దాంట్లో పోవాలన్నా నాకు చెప్పదు, నాకు అన్ని తెలుసు.
నాకు తెలుసన్న మీ గురించి, అందుకే అంటున్నా
ఒక హాఫ్ అన్ అవర్ ఫోన్ చేసి నేను నాకు డెఫినెట్గా నాకు చేద్దాం వేరే మీటింగ్లో ఉన్నా నేను. ఎక్కడ ముందు నాకు అందరికీ నేను సలహా ఇచ్చేవాడిని. ఆల్రెడీ కూడా నేను వాళ్ళు వచ్చి చెప్పి చెప్పినాడు కదా. ఇప్పుడు చెప్పినవాడికి మనం చెప్పినప్పుడు మన వాళ్ళు చెప్పినప్పుడు ఆలోచన చేస్తాం కదా.
అన్న. నేను అందరికి కూడా టూ
ఇరవై దినానికి.
నాకేమీ లేదు, చంద్రశేఖర్కి ఏమైనా చేస్తాను, నాకేమి ఇబ్బంది లేదు. నేను ముజీబ్కు, గోవర్ధన్ ప్రతి ఒక్కరికి చేస్తాను, నాకు వాళ్ళ ఇంటికి కూడా వస్తా. నేను సిస్టమ్ అగెనిస్ట్ తప్పు ఒప్పుకే నేను శత్రువును అని చెప్పిన. ఎన్నిసార్లు చెప్పాలా, నీతుల రమణారెడ్డి తిరిగి కొట్టింది మీకు. నేను నీతులు చెప్తా ఉంటే ఇది నీతులు చెప్పుకుంటూనే పోతాడు గింతటోడే అన్నట్టు అయిపోయింది. అది ఏమన్నా ఆరు నెలల నేను పదిహేను ఇరవై రోజుల నుంచి పబ్లిక్ కోసం ఈ నుండి నిన్న సాయంత్రం పోయిన ఇడికి కానీ బాధ్యులు ఎవరో నన్ను పోదాం, ఇక స్టార్ట్ చేద్దాం. ఇక అయిందేదో అయిపోయింది. ఏమన్నా ఛాంబర్ ఆఫ్ కామర్స్ చేసేది ఉంది అన్నాం. పోనీ ఎమ్మెల్యేకి చెప్పొద్దు, నోటీస్ చేయొద్దు అని రూల్ ఉంటే నాకు అథెంటిక్గా నాకు ఒకటి ఇస్తే అయిపోతుంది, ఏం ప్రాబ్లం లేదు. నాకు అట్లా కూడా ఒప్పుకుంటాను నేను. ఎమ్మెల్యే గారికి మున్సిపల్ మీద అధికారం లేదు, ఒక లెటర్ ఇచ్చేయండి. లేదు మీరు ఒక లెటర్ పెట్టండి, director of municipal administration U A D వాళ్ళకి చెప్పండి, అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వాళ్ళకి చెప్పండి, యుఏడి వాళ్ళకి రాస్తారు. ముఖ్యమంత్రి గారే దానికి మంత్రి. ఇప్పుడు principal secretary, chief secretary Shanthakumar గారు ఎవరో ఒకరు మీరు క్లారిఫికేషన్ రండి. ఎమ్మెల్యే గారు ఈ మున్సిపల్ మీద మాట్లాడవచ్చా, ఆయన ఇన్వాల్వ్ కావచ్చా, ఆయన ఇన్వాల్వ్ కావచ్చా, లేకుంటే ఏదైనా చేయాలంటే ఆయన నోటీసులో పెట్టాల్సిన అవసరం ఉందా లేదా, అసలు what is the procedure అని అడగండి అమ్మా. ఒక లెటర్ ఇస్తారు, నేను ఓపిక ఉంది నాకు నెల రోజులు, ఇలా ఏం లేదండి ఎమ్మెల్యే గారు జీరో అని అనుకో, నాదేం పోయిందమ్మా, పెట్టి క్లారిటీ తీసుకోండి ఎమ్మెల్యే గారిది ఏం లేదని.
సార్ లెటర్ పెడతాం సార్, తీసుకుంటాం సార్.
అట్లయితే పీడనే పోద్ది, చేసుకోండి ఇక మీ ఇష్టం చేసుకోండి, నేను ఎందుకు అడ్డం వస్తాను? నేను అప్పుడు పబ్లిక్లో ఉంటాము, నాకేమున్నది. అనవసరంగా డిగ్రేడ్ ప్రోగ్రామ్స్ అన్ని చేయాల్సిన అవసరం ఏముంది?
సార్ ఇక్కడ ఎవరిని డిగ్రేడ్ చేయలేదు సార్, ఎక్కడ మీ పేరు కూడా యూజ్ చేయలేదు సార్.